అమ్మ వాళ్ళు నోముకుంటున్నాం రమ్మంటే పోయినాం. హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ని subscribe చేసి వీడియోస్ని లైక్ చేయండి ప్లీజ్. మేము పోయేసరికి అమ్మ దేవుని కుండలను గద్దెలను పూజిస్తుంది. ఇవి మా తాత ముత్తాతల నుండి నోముకున్న దండలు. ప్రతి సంవత్సరం నోముకునే రోజు ఈ దండలను బయటికి తీసి ఆవు పాలతో కడిగి, అలాగే ప్రతి సంవత్సరం కొన్ని కొత్తవి తెచ్చి ముళ్ళు వేసి ఇలా దాచుకుంటారు. ఇవి దేవుని తొట్టె. దేవునికి బంతిపూలు ఇష్టం కాబట్టి దేవుని ఇల్లుని, తొట్టెలను, కుండలను బంతిపూలతో డెకరేట్ చేస్తారు. అలాగే మామిడాకులు పెడతారు. అమ్మ వాళ్ళు అయితే అప్పాలు చేస్తున్నారు. నేనైతే నానమ్మ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో ఇడుపులు, ఆలుగుంజలు, కూరలు అయితే పూజించిన. మాకు అంటే అత్తమ్మ వాళ్ళకు నోములు లేవు. మ్యారేజ్ అయ్యాక ప్రతి సంవత్సరం అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తున్నాం. చాలా బాగుంటుంది. 2 రోజులు ప్రశాంతంగా పాజిటివ్గా ఉంటుంది. దేవునికి నైవేద్యంగా బెల్లన్నం, పసుపన్నం, బెల్లప్పాలు, అట్లాగే కూరలు వండుతారు. ఇవి చాలా బాగుంటాయి. మర్రి ఊడలు, ఆకులు తెస్తారు దేవునికి. నోముకున్న రోజు ఇస్తరాకులు మర్రాకులతోనే కుడతారు. అట్లాగే ఊడలతోటి ముళ్ళేస్తారు. అట్లాగే వరి గొలుసు, ఎద్దు తొక్కని మట్టి తెస్తారు. ఇవి దేవునికి ఖచ్చితంగా ఉండాలి. అమ్మ దేవుని దగ్గర పెట్టాల్సినవి అంటే అప్పాలు చాట పెట్టి అందులో అప్పాలు పెడుతుంది. ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది. కొందరు లెక్క ప్రకారం పోస్తారు. అమ్మ వాళ్ళు 5 సార్లు ఎన్ని వచ్చినా వేస్తారు. తర్వాత కుండలలో కూడా 5 అప్పాలు, కుడుక, పోక, ఖర్జూర, పసుపు కొమ్ము, ఒక పండు వేస్తారు. అది ఏదైనా మంచిదే పండు. నోము దండల్లో ఎల్లమ్మ కుండలో, లక్ష్మీదేవి కుండలో గౌరమ్మని పెట్టుకుంటారు. నోము దండల చుట్టూ తెల్లని బ్లౌజ్ పీస్ అయితే వేస్తారు. ఎవరికి తోచినట్టు వాళ్ళు చేసుకుంటారు. కానీ ఖచ్చితంగా ప్రతి సంవత్సరం నోముకోవాలి. అన్నీ పెట్టుకున్నాక జాగ్రత్తగా కుండలు కదలకుండా పొందుగా కూర్చోబెట్టాలి. అమ్మ వాళ్ళకు 2 జక్కిడి ముంతలు, లక్ష్మీదేవి ముంత, ఎల్లమ్మ ముంత ఉంటుంది. అట్లనే తొట్టె ఒక్కొక్కరికి ఒక్కలాగా ఉంటుంది. దేవుని దగ్గర 2 దీపాలు వెలిగిస్తారు. అది మళ్ళీ నెక్స్ట్ డే ఎత్తుకున్నాక నైట్ వరకు వెలుగుతూనే ఉండాలి. అది మాత్రం ఆరిపోకూడదు. అది ఆరిపోతే ఏదో అపశకునం లాగానే ఫీల్ అవుతారు. అందుకోసమే నోముకున్నాక అది ఆరిపోకుండా, అందులో నూనె తగ్గినా వత్తి కిందికి జారకుండా ఇద్దరైతే అక్కడ కావలి పడుకుంటారు నోముకున్న దగ్గరనే. నోములైతే అమ్మ వాళ్ళకు పొత్తులనే ఉన్నాయి. నానమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ కలిసి అయితే నోముకుంటారు. చాలా బాగా అనిపిస్తుంది. ఎన్ని గొడవలు ఉన్నా ఈ నోముకున్నప్పుడు అయితే అందరు కలిసిమెలిసి పనులు చేసుకుంటారు. అమ్మ వాళ్ళు అమావాస్యకు నోముకోకుండా పున్నంకి అయితే నోముకుంటారు. ప్రతి సంవత్సరం కల్పం అయితే నేనే చదువుతా. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా కల్పం చదువుతూనే నోముకోవాలి. అమ్మ వాళ్ళు నోముకుంటుంటే నేను చదువుతుంటే నేనే నోముకున్నట్లు అనిపిస్తుంది. కల్పం చదివినా, కథ విన్నా, నోముకున్నా చాలా మంచిది. మా సైడ్ అయితే అందరికీ నోములు ఉన్నాయి, నా ఒక్కదానికే లేదు. నోముకున్న తర్వాత మేమైతే అందరం కలిసి మంగళారతి అయితే పాడి మంగళారతి ఇచ్చినాం దేవునికి. హారతి పళ్ళెం పట్టుకొని అస్సలు వదిలిపెట్టలే మా పాపనైతే. ఆడపిల్ల ఉన్న ఇల్లు చాలా కలగా ఉంటుంది కదా. మా పాప ఎంత హడావిడి చేసిందో నోముకుంటా అంటే. హారతి ఇచ్చినాక అక్షింతలు వేసి కొబ్బరికాయలు కొడతారు అందరు కలిసి. అప్పుడు కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళు తాగి ఉపవాసం అయితే ఇడుస్తారు. ఇది దేవుడి దగ్గర ఇడిచి దేవుడి దగ్గర పడైతే తింటారు.
నోముకున్న రోజు నేను మా పాప అయితే ఇట్లా రెడీ అయినాం. మా పాప సరిగ్గా రెడీ చేయనీయదు, తనకు కంఫర్ట్గా ఉండే డ్రెస్సులే కావాలి. నోముల తెల్లారైతే దేవుణ్ణి ఎత్తుకుంటారు, కొంతమంది తల మీద ఎత్తుకుంటారు, కొందరేమో కదిలిస్తారు. అమ్మ వాళ్ళైతే కదిలిస్తారు. తర్వాత కుండలలో వేసిన అప్పాలు, చాటలు వేసిన అప్పాలు అయితే తీసుకుంటారు. లక్ష్మీదేవి ఎల్లమ్మ కుండలు అయితే అమ్మ వాళ్ళే తీసుకుంటారు. అట్లాగే చాటలే కూడా వాళ్ళే తినాలి నోముకున్నోళ్ళు. తర్వాత ఇక్కడ రెండు జంకిడి ముంతలు ఉంటాయి అన్న కదా, అవి అయితే ఆడబిడ్డలకి ఇస్తారు. అందులోనే అప్పాలు, కుడుక, పోక, ఖర్జూర, ఒక పండు, ఒక కుండలో నాకు ఇచ్చిళ్ళు, ఒక కుండలో అయితే మా బిడ్డకి ఇచ్చిళ్ళు. నోముకున్న 2 రోజులు ఎంత బాగా అనిపిస్తుంది అంటే చాలా అంటే చాలా పాజిటివ్గా చాలా బాగా అనిపిస్తుంది. నోముకున్న తర్వాత ఈ దండనైతే ఖచ్చితంగా కట్టుకోవాలి. మనకి ఎంత బంగారం ఉన్నా, చేతులకు ఎన్ని గాజులు వేసుకున్నా ఈ నోము దండ ఖచ్చితంగా ఉండాలి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని subscribe చేసుకోండి.